Hi friends, welcome to my channel. ఈరోజు మనం మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి పరిపాలన ముఖ్యమైన అంశాలు, వాటిని గుర్తుంచుకోవడానికి వీలైతే చిన్న చిన్న కోడ్స్ను రాసుకున్నాను, అవి తెలియజేయడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ చెప్పే కోడ్స్ మీకు నచ్చితే పాటించండి. ఒకవేళ ఇంతకన్నా బెటర్ ఆప్షన్స్, బెటర్ కోడ్స్ మీ దగ్గర ఉంటే దయచేసి కామెంట్లో తెలియజేయండి, పది మందికి ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. పరిపాలన మొఘల్ మొఘల్ సామ్రాజ్యం యొక్క పరిపాలన చూడండి. మొఘల్ పరిపాలనా పద్ధతులను ముంతఖబ్ ఉల్ తవారిష్ అనే గ్రంథం తెలుపుతుంది. ఈ గ్రంథం వీరి యొక్క పరిపాలనను తెలుపుతుంది, ముంతఖబ్ ఉల్ తవారిష్ అనేది. చూడండి, వీరి పరిపాలనలో మొట్టమొదటిది జిరోకా ఈ దర్శన్. దీనిని అక్బర్ ప్రవేశపెట్టాడు. ఏంటి జిరోకా ఈ దర్శన్ అంటే, సూర్యోదయాన అంటే ఉదయాన్నే చక్రవర్తి ప్రజలకు దర్శనం ఇవ్వటం. వాళ్ళ కోట దగ్గరికి వచ్చి మనకు చేతులు ఊపుతూ ప్రజలకు దర్శనం ఇవ్వడాన్ని జెరోకా ఈ దర్శన్ అంటారు. దీనిని ప్రవేశపెట్టినది అక్బర్. మరి దీన్ని రద్దు చేసినది ఎవరంటే చూడండి, దీన్ని రద్దు చేసినది ఔరంగజేబ్. దీన్ని రద్దు చేసినది ఔరంగజేబ్. సరే, దీన్ని మనం అక్బర్, ఔరంగజేబ్, జెరోకా ఈ మూడింటికి సంబంధించి మనం ఈజీగా గుర్తుంచుకోవడానికి కోడ్ రాశాను చూడండి. ఆ జర అవుట్, ఆ అక్బర్, జర జెరోకాయి దర్శన్, అవుట్ అంటే ఔరంగజేబ్. అవుట్ అంటే తీసేయడం, అవుట్ అంటే బయటికి వెళ్ళిపోవడం కదా మామూలుగా మన భాషలో. అవుట్ ఔరంగజేబ్. ఎవరు తీసేసినారు ఈ జర అంటే అవుట్. జర అనేది ఇది గుర్తుంచుకోండి. ఆ అంటే ప్రవేశపెట్టినాడు, జర అవుట్, ఇతను ప్రవేశపెట్టినాడు, ఇతను తీసేసినాడు. ఇక నెక్స్ట్, చక్రవర్తి కుడి చేతి హస్తాన్ని పేపర్పై అద్ది శరణాగతులకు ఇచ్చే ఆచారంను మొహర్ వంజా అంటారు. చూడండి, అంటే మన చే అతని రాజు యొక్క చెయ్యిని పేపర్పై అద్ది శరణాగతులకు ఇవ్వడం. చూడండి, దీన్ని కూడా అక్బర్ ప్రవేశపెట్టాడు. దీనికి సంబంధించి మొహర్ వంజా అని ఉంది కదా, చూడండి, దీనికి సంబంధించి కోడ్ ఈజీగా రాసుకోండి. అక్బర్ మెహందీ, మామూలుగా చేతికి మెహందీ పెట్టుకుంటాం కదా, అక్బర్ మెహందీ అంటే దీనిని ఇతను ప్రవేశపెట్టాడు. దీని అర్థం గుర్తుంచుకోండి. ఇది ఎవరు ప్రవేశపెట్టినారు అన్నప్పుడు అక్బర్ మెహందీ అని గుర్తుపెట్టుకోండి. అంటే మె దీని అర్థం ఏమి, చక్రవర్తి కుడి చేతి హస్తాన్ని పేపర్పై అద్ది శరణాగతులకు ఇచ్చే ఆచారంను మొహర్ వంజా అని అంటారు. దీనిని ప్రవేశపెట్టినది ఎవరు అంటే అక్బర్. దీని కొరకు మనం అక్బర్ మెహందీ అని గుర్తుంచుకోండి. తర్వాత ఇది జాగ్రత్తగా చూడండి ఒకసారి, వాళ్ళ యొక్క పరిపాలన విభాగాలు. దివాన్ ఈ ఆమ్ చక్రవర్తి పరిపాలనా భాగ పరిపాలన భాగాలు నిర్వహించే భవనం.
నెక్స్ట్ దివానీ ఖాస్ ప్రత్యేక అధికారుల సమావేశ భవనం. ప్రత్యేక అధికారుల ప్రత్యేక అధికారులు ఉండే భవనాన్ని ఖాస్ అంటారు. గుసల్ ఖానా చూడండి, గుసల్ ఖానా అంటే చక్రవర్తి రహస్య సమావేశాలు సమావేశాల భవనం. చూడండి, గుసల్ ఖానా అంటే చక్రవర్తి రహస్య సమావేశాల భవనం. మామూలుగా గుసల్ అంటే మామూలుగా పర్సనల్గా సీక్రెట్గా మాట్లాడుకోవడాన్ని, చిన్నగా మాట్లాడడాన్ని గుసగుస అంటారు కదా, అట్లా గుసల్ అనగా రహస్య అని గుర్తుపెట్టుకోండి. గు గుసల్ అనగా రహస్య అని గుర్తుపెట్టుకోండి. తర్వాత చౌకీ తస్లిం చౌకీ, చౌకీ తస్లిం చౌకీ రాజభవనానికి రాత్రిళ్ళు కాపలా కాసే ఆచారం. చౌకీ తస్లిం చౌకీ. చోరీ అంటాం కదా, చోరీ అంటే దొంగతనం. దొంగతనం చేయకుండా ఉండేదానిని వీళ్ళు కాపలా కాస్తారు కాబట్టి చౌకీ దాన్ని చోరీలాగా గుర్తుపెట్టుకోండి. చోరీ అంటే రాత్రిళ్ళు కాపలా కాసే ఆచారం. ఈ నాలుగు గుర్తుంచుకోండి. వీటిని ఏమన్నా జతపరచండి అని అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మంత్రిమండలి. దీన్ని ఒకసారి గమనిస్తే మంత్రిమండలి అక్బర్ కాలంలో తొమ్మిది మంది, ఔరంగజేబు కాలంలో పదకొండు మంది మంత్రులు ఉండేవారు. వాళ్ళ మంత్రిమండలిలో వీళ్ళు ఉండేవారు. సరే, వీళ్ళ దాంట్లో ముఖ్యమైన వాళ్ళని ఒకసారి గమనిద్దాం. దీన్ని ఈజీగా గుర్తుంచుకోవచ్చు చూడండి. వకీల్ ప్రధానమంత్రి, వజీర్ ఆర్థిక మంత్రి, దివాన్ రెవెన్యూ మంత్రి, మీర్ బక్స్ సైనిక విషయాల మంత్రి. దీన్ని చూడండి, వకీల్, వకీల్ షాప్ సినిమా ఉంది కదా, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి, వకీల్ షాప్ ప్రధానమంత్రి, వకీల్ ప్రధానమంత్రి. వజీర్ ఇక్కడ ఆరు ఉంది కదా, ఆర్థికం అని గుర్తుపెట్టుకోండి. వజీర్ ఆరు ఉంది కదా, ఆర్థికం అని గుర్తుపెట్టుకోండి. దివాన్, వాన్ ఉంది కదా, రెవెన్యూ, మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఆ రకంగా దివాన్ అంటే రెవెన్యూ. మీర్ బక్షి, భక్షించడం అంటే చంపడం, సైనికులు ఏం చేస్తారు, చంపడం. మీర్ బక్షి అంటే సైనిక విషయాల మంత్రి. చూడండి, వకీల్ షాబ్ ప్రధానమంత్రి, వజీర్ ఆర్థిక మంత్రి, దివాన్ రెవెన్యూ, మీర్ బక్షి సైనిక వ్యవహారాల మంత్రి. ఇలా ఈజీ అంటే వీటిని జతపరచండి అని అడిగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఉంది కదా పరిపాలనా విభాగాలు, వాటికి సంబంధించినటువంటి మిగతా కొన్ని నేను రాసుకున్నటువంటి ఈజీ కోడ్స్, నాకు సులభంగా అనిపించినటువంటి ఈజీ కోడ్స్ మీకు తెలియజేస్తాను. నచ్చితే ఫాలో కండి, లేదు మీ దగ్గర ఎంతకన్నా బెటర్ ఆప్షన్స్ ఉంటే, మంచి మంచి కోడ్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అందరికీ ఉపయోగపడతాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.